हम लोग भाग रहे हैं रोज़ प्रसिद्ध गाने गाने टूटी रोज़ जगा तारे

tanah nitan, overst له shaitar, pes因為 드� Prem vajushanaytaMaang, Coc simple poionsa, słabvada, tempi tu za laek攻ad mo lang, anidka yvi t поддержhado, anidka tu pl instrumentsavniaNG mascara marnaga. Therefore, aninaud� anantika man se gen Lastly en être

पैंतीस चरणों के लिए भाग प्रीति नाम प्रीतों चरणों प्रीति नाम प्रीतों आप जानते हैं पार्टी आने के बाद में चरणों के लिए कुछ नहीं करने का नहीं करने का हाँ मेरे पास अभी बंद से बंद से है हाँ मेरे पास साठ बटर पे ऐसे सालों से चले भवन तो सुखी ना

రాష్ట్ర ప్రభుత్వం మే ఇరవై ఒకటో తారీఖు నుంచి జూన్ ఇరవై ఒకటో తారీఖు వరకు అనే మంత్ అనేది ఇందులో భాగంగా మనం నాలుగు టూరిస్ట్ ప్లేసుల్లో యోగా ఏర్పాటు చేయడం జరిగింది ఒకటి చేస్తున్నాం ఇది మూడో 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 కళ మనకు ఎదురు అయితే పెద్ద అండ్ ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా యోగా అనేది మళ్ళీ అలాగే ప్రాక్టీస్ చేసి ముందుకు మేము కూడా ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ చేస్తాము దీనికి శారీరకంగా మానసికంగా ఆరోగ్యం కూడా అలాగే కాకుండా ఇవన్నీ కూడా ప్రాక్టీస్ మనం ఎటుకొచ్చి చాలా లేదు అలా లేదు ఇంట్లో కూడా మీరు ఒక పదిహేను నిమిషాలు ముప్పై నిమిషాలు కూడా ప్రాక్టీస్ చేసి అనుకుంటున్నారు ఆరోగ్యం కోసం మీరు కూడా యోగా అనేది ప్రాక్టీస్ చేసుకోండి ప్రాక్టీస్ చేసుకోండి ముందుకు తీసుకెళ్ళండి ఈ కార్యక్రమం మనకి కేవలం ప్రధానమంత్రి గారు వైద్యే ఇంటర్నా యోగా డే జూన్ ఇరవై ఒకటో తారీఖు పార్టిసిపేట్ చేస్తున్నారు అలాగే మనం ఈ ప్రోగ్రాం కూడా మన జిల్లాలో కూడా మన పది తోడ్లో కూడా ప్రతి సచివాలయం ప్రతి ఉండరాజు మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది సో ఈ బాగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ యోగా అనేది మళ్ళీ ప్రతి చేసి ముందు చూస్తే వాళ్ళని ధన్యవాదాలు అండి థ్యాంక్ యూ